నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
Yogaalu Mantraalu ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం గురువుగారు.
మీకు కూడా ఆ అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని కోరుకుంటున్నాను తల్లి.
గురువుగారు గురువుగారు కొందరి జాతకంలో చూసుకున్నట్లయితే బాలారిష్ట దోషాలు అనేవి ఉంటాయి. అవి తొలగిపోవడానికి ఎన్నో యోగాలు కానీ ఎంతో పరిహారం చేసుకుంటూ ఉంటారు.
అవునమ్మా, అవునమ్మా,
అసలు జాతకంలో ఉన్న బాలారిష్ట దోషాలు తొలగిపోవాలి అంటే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి? అసలు బాలారిష్ట దోషాలు అంటే ఏంటి గురువుగారు?
తప్పకుండా అమ్మా. మనకి సప్త గ్రహాలు, రెండు ఛాయాగ్రహాలు ఉన్నాయి. ఓకే, అందులో బాలారిష్టాలకి జన్మించినప్పుడు అంటే చిన్నప్పుడు ఉండేటువంటి దోషాలు ఇవి. అంటే ఒక ఏజ్ పన్నెండు సంవత్సరాల లోపల వచ్చేటువంటి దా దోషాలని బాలారిష్ట దోషాలు అంటారు. పన్నెండు దాటితే మీరు బాలారిష్టం గురించి భయపడాల్సిన పని లేదు. అందులో ముఖ్యంగా రవి నుంచి తీసుకుంటే పంచమంలో రవి ఉండగా, అంటే లగ్నం నుంచి పంచమ స్థానంలో రవి ఉంటే దాన్ని బాలారిష్టం అంటారు. ఒకటి. చంద్రుడు అష్టమంలో ఉన్నప్పుడు పుట్టాడు అబ్బాయి. అయితే ఎలాగా చంద్రుడు అష్టమంలో ఉండగా చంద్ర నక్షత్రాల్లో పుట్టాడు అనుకోండి, అప్పుడు ఇంకా ఎక్కువ ప్రమాదం. అంటే చిన్నప్పుడు మాటి మాటికి అనారోగ్యం వస్తూ ఉంటుంది. రవి పంచమంలో ఉండగా రవి నక్షత్రాల్లో పుట్టాడు ఉదాహరణకి, ఆ రవి పాడయ్యాడు, ఇంకా నీచ స్థానంలో ఉన్నాడు, అప్పుడు ఇంకా ఎక్కువ హెల్త్ ఇష్యూస్ ఇస్తూ వస్తూ ఉంటాయి. లేదా తండ్రి తండ్రికి తనకి సఖ్యత లేకపోవడం చిన్నప్పుడు, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా రవి చంద్ర బుధుడు నాలుగులో ఉన్నాడు అనుకోండి, చిన్నప్పుడు బాలారిష్టం వస్తే స్కూల్కి సరిగా వెళ్ళలేకపోతుంటాడు అబ్బాయి. అంటే స్కూల్కి వెళ్దాం అనుకున్న ప్రతిసారి ఏదో ఒక డిస్టర్బెన్స్ రావడం, డిస్కంటిన్యూ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అది నాలుగులో బుధుడు ఉండాలి, దాన్ని చతుర్థ స్థానంలో ఉండేటువంటి బుధుడు దోషము అంటారు, బాలారిష్టం అంటారు. అది చిన్నప్పుడు మాత్రమే, పెద్ద అయిన తర్వాత కాదు.
ఓకే.
అదేవిధంగా గురువు బృహస్పతి కనుక మూడో స్థానంలో ఉంటే అదొక రకమైన బాలారిష్టం. దానికి కూడా కొంతవరకు చిన్నప్పుడు ఎడ్యుకేషన్ రిలేటెడ్ దాని మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఈ మూడులో కనుక గురువు ఉంటే పిల్లలు మాస్టర్స్తో ఎక్కువ దెబ్బలు తినడం జరుగుతూ ఉంటుంది.
ఓకే.
అదే కుజుడు అనుకోండి, సప్తమ స్థానంలో కుజుడు ఉంటే బాలారిష్టం. అలాంటప్పుడు ఏమవుతుంది, ఆ కుజుడికి దోష సంబంధంగా పాపగ్రహ సంబంధం కూడా వచ్చిందనుకోండి, చిన్నప్పుడు ఎక్కువ దెబ్బలు తగిలించుకుంటూ ఉంటారు, పడిపోవడాలు చూడండి, చిన్నప్పుడే మంచం మీద నుంచి తిరిగి పడిపోయాడండి అంటూ ఉంటాం.
అవును.
లేకపోతే ఏమైనా కాలడాలు జరుగుతుంటాయి చిన్నప్పుడు పిల్లలకి. అది కుజుడు సప్తమంలో ఉన్నప్పుడు జరుగుతూ ఉంటుంది. అది కూడా ఫైరీ సైన్స్లో ఉంటే ఇంకా ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అంటే అగ్నితత్వ రాశుల్లో ఉంటే కనుక, అంటే అగ్నితత్వ రాశులు అంటే మేషము, సింహము, ధనస్సుల్లో ఉండి అది సప్తమ కుజుడై దానికి మళ్ళీ కొంచెం ప్రమాద సూచనలు వచ్చేటువంటి గ్రహం ఏదైనా వచ్చి కలిస్తే ఇంకెక్కువ ఉంటుంది.
ఓకే.
ఓకే, అదేవిధంగా శుక్రుడు అనుకోండి, ఆరో స్థానంలో శుక్రుడు ఉన్నాడు. ఆరో స్థానంలో శుక్రుడు ఉండగా జన్మించాడు. శుక్ర సంబంధించినటువంటి అంతర్దశలు మహాదశలు నడుస్తున్నాయి. అలాంటప్పుడు చూడండి బెడ్ వెట్టింగ్, చిన్నపిల్లలు చూడండి చిన్నప్పుడు అంటే పెద్ద అవుతున్నా సరే పక్క మీదే వాళ్ళు చేస్తూ ఉంటారు, అటువంటి సంబంధించినటువంటిది జరుగుతూ ఉంటుంది.
అవును.
అదేవిధంగా శని లగ్నంలో ఉండగా జన్మిస్తే కూడా అది కూడా బాలారిష్టంగా చెప్పబడింది. అంటే లగ్నంలో శని ఉండగా పుట్టారు, అప్పుడు వాళ్ళకేంటి కొంచెం మందత్వం ఉంటుంది చిన్నప్పుడు.
ఓకే.
అంటే చిన్నప్పుడు బాగా అసలు అంటే పిల్లలు పెద్దగా ఎదుగుదల లేకపోవడం, ఏది పాప పాపగ్రహమై శని ఉండాలి లగ్నంలో, శుభగ్రహమై ఉంటే కాదు. శుభ ఇప్పుడు శని వర్గాలు గురువర్గం అని ఉంటుంది లగ్నాల్లో. శని వర్గ లగ్నాలు గురువర్గ లగ్నాలు వేరువేరుగా ఉంటాయి. మేషము, కర్కాటకము, సింహము, వృశ్చికము, ధనుర్, మీన లగ్నాలు గురువర్గ లగ్నాలు. అదేవిధంగా వృషభము, మిథునము, కన్యా, తుల, మకర, కుంభ లగ్నాలు శనివర్గ లగ్నాలు. ఆ లగ్నాలకి శని లగ్నంలో ఉన్న ఏమీ అవ్వదు, ఇబ్బంది పడాల్సిన పని లేదు, పాడైపోతే తప్ప. అదొకటి. అదేవిధంగా రాహు తొమ్మిదవ స్థానంలో ఉన్నాడు అనుకోండి, అది కూడా బాలారిష్టంగా చెప్పారు. కేతు పన్నెండవ స్థా స్థానంలో ఉంటే అదొక బాలారిష్టంగా చెప్పారు. ఈ రకంగా ఇవి పన్నెండు సంవత్సరాల లోపల మాత్రమే వర్తిస్తాయి, అంతేగాని పన్నెండు సంవత్సరాలు దాటిన తర్వాత ఎప్పుడో ముప్పయో సంవత్సరం నలభయో సంవత్సరంలో జాతకం చూసుకుని మీకు బాలారిష్టం ఉందండి అనుకుంటే వేస్ట్ అది. అంటే అది ఎలా ఉంటుందంటే, చిన్నప్పుడు ఎప్పుడో మూడో తరగతిలో మీరు లేకపోతే పదో తరగతిలో ఎగ్జామ్ సరిగ్గా రాయలేదని ముప్పయో ఏట దానికి సంబంధమే ఉంటుంది చెప్పండి.
అవును, వాస్తవం గురువు గారు.
టెన్త్ రాసేటప్పుడే టెన్త్కి సంబంధించిన దాంతో సంబంధం, అంతేగాని మీకు ఎప్పుడో ముప్పై ఏళ్ళకు నలభై ఏళ్ళకు మీరు అప్పుడు రాశారండి అందుకే ఇప్పుడు మీకు మార్కులు ఏమంటే అట్లా దానికి సంబంధం లేదు.
ఆ.
అట్లా ఏంటంటే ఆ సంవత్సరాలు చూసుకోవాలి, ఆ దశలు వస్తే ఇంకా ప్రధానంగా చూసుకోవాలి. ఆ గ్రహం పాడైపోతే ఎక్కువ ఇబ్బంది ఉంటుంది. ఇప్పుడు వన్ బై వన్ చూసుకుంటే ఇప్పుడు ఉదాహరణకి ఎవరికైనా రవి పంచమంలో ఉంటే దోషం అని చెప్పాము, అప్పుడు గోధుమలు దానంగా ఇవ్వాలి.
ఓకే. ఓకే.
సూర్య నమస్కారాలు ఎక్కువగా చేస్తూ ఉండాలి తల్లిదండ్రులు. సూర్యుడికి దాన్ని నమస్కరించుకోవడం పిల్లలకి నేర్పించాలి.
అంటే బాలారిష్ట దోషాలు ఉన్న ప్రతి ఒక్క తల్లిదండ్రులు యొక్క సూర్య నమస్కారం చేస్తారు.
దోషాలు ఉంటే కనుక పోతుంది. రుద్రాభిషేకం చేయించుకోవడము, ఇంట్లో ఏదైనా అభిషేకం చేయించుకోవడము, అమ్మవారి ఆరాధన చేయడం ద్వారా కూడా పోతుంది. అలాగే చంద్రుడు అష్టమంలో ఉంటే బాలారిష్టం అని చెప్పాను కదా, దానికి ఏం చేయాలంటే ఎక్కువగా అన్నదానాలు చేస్తుండాలి.
అవును. ఓకే.
అన్నదానాలు, బియ్యం దానంగా ఇవ్వడం, అభిషేకాలు కూడా దీనికి పనికి వస్తాయి. తెల్లటి పుష్పాలతో దీప్ అమ్మవారికి ఆరాధన చేయడం కూడా బాలారిష్టం పోతుంది. ఇక అదేవిధంగా కుజుడు సప్తమంలో ఉంటే బాలారిష్టం అని చెప్పాను కదా, దీనికి పరిహారం ఏమిటంటే స్కందుడు ఉపాసన నేర్పించాలి పిల్లలకి.
స్కంద.
ఓం స్కందాయ నమః అని నేర్పిస్తే చిన్నప్పుడు దెబ్బలు తగలకుండా ఉంటుంది.
ఓకే.
అలాగే ఎర్రటి పుష్పాలతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసినా కూడా దోషం ఉండదు. ఎర్రటి చీరను ఏదైనా అమ్మవారి ఆలయంలో దానంగా, అది స్వామివారికి అన్నట్టుగా అమ్మవారికి అన్నట్టుగా మీరు ఇవ్వచ్చు, సమర్పించడం చేయొచ్చు. దాని సమర్పణ అనాలి, దానం అనకూడదు అమ్మవారికి ఇచ్చేది. ఓకే.
ఓకే.
అలాగే బుధగ్రహం చతుర్థంలో ఉంటే దోషం అని చెప్పాం. అలాంటప్పుడు ఏం చేయాలంటే పిల్లలకి బిల్వ పత్రంతో అభిషేకం చేయడం, ఈశ్వరుడికి బిల్వపత్రంతో అభిషేకం చేయడం నేర్పిస్తే కూడా బాలారిష్టం పోతుంది, బుధ బాలారిష్టం పోతుంది.
ఓకే.
అలాగే విష్ణు సహస్రనామాలు నేర్పిస్తే కనుక పిల్లలకి చిన్నప్పటి నుంచే వినడం వినిపిస్తడం చేస్తూ ఉంటే, అబ్బాయి చిన్న పిల్లడు అనుకున్నప్పుడే పుట్టాడు, చతుర్థంలో బుధుడు ఉన్నాడు అండి బాలారిష్టం అయింది అన్నారు. అలాంటప్పుడు విష్ణు సహస్రనామాలు రెగ్యులర్గా కనుక ప్లే చేస్తూ ఉంటే కూడా ఆ బాలారిష్ట దోషం అనేటువంటిది తొలగిపోతుంది. ఓకే. అలాగే ఇప్పుడు గురువు మూడులో ఉంటే కూడా బాలారిష్టం అని చెప్పాం కాబట్టి వీళ్ళకి మన దత్తాత్రేయుడికి సంబంధించిన బిల్ల ఒకటి మెడలో వేయడము, లేదా జయ గురుదత్త శ్రీ గురుదత్త అనడం పిల్లలకి నేర్పిస్తే కూడా దోషం పోతుంది.
హ్మ్.
శుక్రుడిది అనుకోండి, అమ్మవారికి సంబంధించిన ఏదైనా స్తోత్రాలు లలిత వినిపించినా సరిపోతుంది. తెల్లటి వస్త్రాలు దానంగా ఇప్పిస్తూ ఉండాలి. అదేవిధంగా గురువుకైతే పసుపు రంగు వస్త్రాలు, శనగలు దానంగా ఇప్పిస్తూ ఉండాలి. శనికి అనుకోండి, శని బాలారిష్టం, లగ్నంలో శని ఉంటే బాలారిష్టం అని చెప్పాను కాబట్టి నువ్వులు నూనె దానంగా ఇవ్వమని చెప్పి చెప్పాలి శనికి సంబంధించి.
ఓకే. హ్మ్.
రాహు అయితే మినుములు ఇవ్వడం, కేతు అయితే ఉలవలు ఇవ్వడం. రాహు సంబంధంగా బాలారిష్టాలు వచ్చినప్పుడు తండ్రి మరియు ఈ పాప కావచ్చు బాబు కావచ్చు, వీళ్ళు మెడలో దుర్గాదేవికి లాకెట్ వేసుకుని రోజు దుర్గా స్తోత్రాలు చేసుకుంటే రాహు నవ నవమంలో ఉన్నటువంటి బాలారిష్టం పోతుంది. కేతు పన్నెండులో ఉన్న బాలారిష్టానికి గణపతి ఆరాధన కనుక చేసుకుంటే బాలారిష్టం అనేటువంటిది పోతుంది. ఇది చిన్నప్పుడు, అది కూడా ఏంటి బాలారిష్టం వల్ల కలిగే ఫలితాలు ఏంటంటే ఎక్కువగా చిన్నపిల్లలకే ఎఫెక్ట్, దానివల్ల పెద్దవాళ్ళకి ఎఫెక్ట్ ఉంటుందని అనుకోకూడదు ఎప్పుడు కూడా.
హ్మ్. అవును.
చాలామంది తెలియక బాలారిష్టం ఏమైపోతుందో ఏంటో అనుకుంటారు, అది పెద్దగా భయపడకపోవాల్సిన అవసరం లేదు. ఈ రెమెడీ చేసుకుంటే కూడా తగ్గుతుంది.
ఓకే. అంటే వీటి వల్ల ఫలితాలు ఎలా ఉంటాయి గురువుగారు?
ఆరోగ్యానికి దెబ్బలు తగలడము, పిల్లలు స్కూల్కి సంబంధించినవి చెప్పాను కదా స్టార్టింగ్లో, అవే ఫలితాలు.
హ్మ్. అవునవును. హ్మ్.
ఫలితాలు అంటే ఇంకా వేరే ఏమి ఉండవు, వాటినే ఫలితాలు అంటారు. అది
ఓకే.